tirumala సాక్షాత్ అపర వైకుంఠం. ఇక్కడ ఏ పూజ చేసినా ఉన్నతమైన ఫలితాలను ఇస్తుంది, సర్వదోషాలను నశింపజేస్తుంది. మరి tirumala శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణు. శ్రీ మహావిష్ణువే భక్తులను ఉద్ధరించడానికి tirumalaలో అవతరించాడని అందరికీ తెలిసిన విషయం. అలాంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని శనివారం వేళ ఎందుకు పూజిస్తామో తెలుసా? శ్రీ వెంకటేశ్వర స్వామిని శనివారం పూజించడం ద్వారా మనం సకల దోషాల నుంచి నివారించబడతాం. ముఖ్యంగా శనివారం వేళ శనిదేవుణ్ణి పూజిస్తే ముఖ్యంగా శని దోషాల నుంచి విముక్తం అవుతాం. శని దోషాలను తొలగించగలిగిన విశేషమైన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా శని దోషాల నుంచి పూర్తిగా విముక్తం అవుతాం. శని దోషాలని సమూలంగా నాశనం చేయగలిగాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసా వాచ అర్చించి స్వామిని కనీసం దర్శించుకొని మొక్కుకున్న వారికి ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. tirumala క్షేత్రంలో అడుగు పెడితేనే సకల దోషాలు నశిస్తాయి. అలాంటిది శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. మనసులో తలచినంతనే ఎలాంటి దోషాలనైనా పోగొట్టగలిగే మహానుభావుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వరుడు అంటే పాపాలను నశింపజేసే దేవుడు. అలాంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా ఎలాంటి దోషాలనైనా మనం తొలగించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామిని శనివారం నాడు ఆరాధించడం ద్వారా, పూజించడం ద్వారా మనకుండే సకల దోషాలను పోగొట్టుకోవడానికి ఇది ఎంతో ఉపయోగం. శనివారం శని దోషాలు తొలగించుకోవడానికి ముఖ్యమైన రోజు కాబట్టి ఈ రోజును మనం శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఆ దోషాల నుంచి విముక్తం కావడానికి శనివారం రోజు పూజ చేయడం అనేది ప్రారంభమైంది. ఇది శనివారం యొక్క విశిష్టత. స్వామివారికి ఇష్టమైన రోజు ఏది అంటే శుక్రవారం. శుక్రవారం స్వామి భూపై వెలసిన రోజు కాబట్టి శుక్రవారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఆ రోజునే స్వామివారు భక్తులకు నిజరూప దర్శనాన్ని కూడా ఇస్తారు. అంత విశిష్టమైన రోజు, ఇష్టమైన రోజు శుక్రవారం. ఆ రోజు కూడా స్వామివారిని పూజిస్తే మంచి ఫలితాలే ఉంటాయి. స్వామి దర్శనమే విశిష్టమైనది. దానికి రోజుతో నిజానికి సంబంధం లేకపోయినా మనకి శని దోషాలను తొలగించుకునే రోజు కాబట్టి శనివారానికి ఈ ప్రాధాన్యత ఏర్పడింది. స్వామి దర్శనం, స్వామి పూజ, స్వామి మననం అన్నీ అద్భుతమైనవే. ఆయనకి రోజుతో సంబంధం లేదు. కాలాతీతుడు, కాలానికి ఆయన స్వరూపుడు కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ అఖండం నుంచి స్వామివారిని పూజించి వేడుకోండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. స్వామివారిని మొక్కుకోవడానికి tirumala వెళ్ళక్కర్లేదు. స్వామి అన్ని ప్రాంతాల్లోనూ ఉంటాడు. ఏ ప్రాంతం నుంచి, ఎక్కడి నుంచి మీ మనస్సు నుంచి మొక్కుకున్నా మనకి అదే ఫలితం దక్కుతుంది. స్వామి కరుణామయుడు, భక్తుల పక్షపాతి.